హలో అండి, Amma traditional kitchen కి స్వాగతం. మరి ఈరోజు నేను పల్లీలు నువ్వులు కలిపి ఒక మంచి లడ్డు చేసి చూపించబోతున్నాను. ఇది పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టపడి తింటారు. దీనికోసం ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు రెండు సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేడి చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో నువ్వులు కూడా వేసేసుకొని దూరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు అనేవి ఎక్కడ అడగంటిపోకుండా ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న నువ్వుల్ని ఒక గిన్నెలో తీసేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో పల్లీలు కూడా వేసి రంగు మారేంత వరకు ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఈ పల్లీలు కూడా ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు ఈ విధంగా పొట్టు తీసేసి శుభ్రం చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా అయిపోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు ఏవైతే ఉన్నాయో అందులోనే ఇంతకు ముందు తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసి మరొక్కసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము.
ఇప్పుడు వేయించుకున్న నువ్వులు కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మిశ్రమంలో ఇది కూడా కలిపేసుకొని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలా ఈ విధంగా కలిపేసుకుందాము. ఎందుకంటే ఇలా కలపడం వలన లడ్డు చుట్టుకోవడానికి వీలుగా అవుతుంది. ఈ విధంగా రెడీ అయిన మిశ్రమాన్ని లడ్డూలా ఎలా చుట్టేసుకోవాలో చూసేద్దాం. కొంచెం చేత్తో నెయ్యిని ఈ విధంగా అద్దుకొని చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని ఈ విధంగా ఉండలు చుట్టేసుకుంటే పల్లీలు నువ్వులు కలిపిన హెల్దీ అయిన లడ్డు రెడీ అయిపోతుంది. మరి ఈ లడ్డు రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి తెలపండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.